అనంతపురం జిల్లా రాప్తాడులో ఆదివారం నాడు సిద్ధం సభలో విధి నిర్వహణలో ఉన్నటువంటి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శివపై కొందరు అల్లరి మూకలు దాడి చేసిన విషయం తెలిసిందే. ఈ సంఘటనకు కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం ఏపీడబ్ల్యూజే తీవ్రంగా ఖండించింది. ఈ సందర్భంగా తహసీల్దార్ అనంతచారికి జర్నలిస్టులు మెమరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో పత్తికొండ నియోజకవర్గం ఏపీడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి చంద్రశేఖరరావు, వెల్దుర్తి మండలం ఏపీడబ్ల్యూజే అధ్యక్షులు అమీర్, సుదర్శన్ రెడ్డి, తాజ్ బాబా, ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఒకరు వీడియో తీయండి, ఒకరు ఫోటోలు కొట్టండి.
నిన్న దినం సార్ 18 తారీఖున అనంతపురం జిల్లా రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు సిద్ధం సభ ఏర్పాటు చేయడం జరిగింది సార్. అందులో మన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫరు విధి నిర్వహణ కోసం వెళ్ళడం జరిగింది. విధి నిర్వహణలో ఉండగా అక్కడ చెందిన కొంతమంది వ్యక్తులు అతని మీద మూకుమ్మడిగా దాడి చేయడం జరిగింది సార్. ఈ దాడిని మేమందరము తీవ్రంగా
ఖండిస్తారు.
అయితే ఖండిస్తున్నాం సార్ ఏపీడబ్ల్యూజే తరఫున.
మా ఏపీయూడబ్ల్యూజే
కాబట్టి దీన్ని
ఖచ్చితంగా శిక్ష పడేలా చర్య తీసుకోవాలని
వాళ్ళ మీద కేసు నమోదు కావాలి సార్.
వాళ్ళ మీద వాళ్ళందరినీ చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం సార్.
ఎవరెవరైతే వీడియోలు కూడా ఉన్నాయో ఆ వీడియోల ద్వారా వాళ్ళని కేసు నమోదు చేసి వాళ్ళని శిక్షార్హులు చేయాలి.
గుర్తించి
జర్నలిస్టులకు ఏదైతే చట్టం ఉందో ఆ చట్టం వర్తించే విధంగా చేయాలని చెప్పేసి మా డిమాండ్.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సార్ మాకు ప్రత్యేక రక్షణ చట్టం అంటే జర్నలిస్టులకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాలని కూడా మేము సందర్భంగా
జర్నలిస్టుల ఐక్యత, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పై.
అనగా 18వ తారీఖు ఆదివారం నాడు అనంతపురం జిల్లా రాప్తాడులో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా విధి నిర్వహణ కోసం అక్కడి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ అక్కడ వెళ్ళడం జరిగింది. విధి నిర్వహణలో ఉన్న శ్రీకృష్ణపై అక్కడ కొద్దిమంది మూకుమ్మడి దాడి చేయడం జరిగింది. ఈ దాడిని ఏపీయూడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తోంది. దీనికి కారకులైన వారిని చట్ట ప్రకారంగా శిక్షించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మేము ప్రభుత్వాలకు చెప్పేది ఒకటే, ఏదన్నా ఉంటే మీరు మీరు చూసుకోండి, అంతేగాని విలేకరుల మీద దాడులు చేయడం సిగ్గు చేయడం చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జర్నలిస్టుల కోసం ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి
రాజకీయాలని పత్రికలపై రుద్దడం అనేది ఎంతవరకు సమంజసమో రాజకీయ నాయకులు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. నిన్న జరిగిన దాడిలో ఎవరైతే పాల్గొన్నారో వారిని వీడియో ద్వారా గుర్తించి వారిని చట్టపరంగా అన్ని రకాల శిక్షలు పడేలా చర్యలు తీసుకోవాలని, వారిపై కఠిన చర్యలు కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
దాడి చేయడం హేయమైన చర్యగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏపీయూడబ్ల్యూజే సంఘం తరఫున
సహజంగా రిపోర్టర్లు, విలేకరులుగా మనము అన్ని పార్టీలకు సంబంధించి పార్టీలకు అతీతంగా మనం వెళ్ళి న్యూస్ కవర్ చేయాల్సిన బాధ్యత మనకు ఉంది. అయితే అందులో భాగంగా వాళ్ళు వ్యక్తిగతంగా దాడి చేయడం అనేది హేమయమైన చర్య. ఈ చర్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జర్నలిస్టుపై దాడి చేసిన వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని వారి
పత్రికా స్వేచ్ఛ అనేది ఈరోజు అణిచివేయబడుతోంది. ముఖ్యంగా నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రాప్తాడు సభ సిద్ధం సభలో విధి నిర్వహణలో భాగంగా వెళ్లిన ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై దాడి అనాగరికమని, ఏమని చర్య అని దీన్ని ఏపీడబ్ల్యూజే సభ్యులందరూ తీవ్రంగా ఖండిస్తున్నామని.
వెల్దుర్తి యూనియన్ ఖండిస్తున్నాము. ఇది హేమమైన చర్య. విలేకరులకు ప్రతి ఒక్కరూ ప్రతి పార్టీకి అనుకూలంగా పోయి వార్తలు రాస్తుంటాము. అది పార్టీలకు ఏ పార్టీకి సంబంధం లేకుండా వార్తలు రాయడం విలేకరి పని. అది ఆయనపై దాడి చేయడం హేమమైన చర్య, అది ఖండిస్తున్నాము.